Welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs nine six. ఇప్పుడు వచ్చేసి దాదా పహాడ్ దర్గా పైన అయితే ఉన్నాము. ఈ దర్గాలో దర్శనం అయితే చేసుకొని మేము రిటర్న్ అయితే వెళ్ళిపోవాలి, చిక్మంగళూరుకి వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి దర్గా లోపల మొత్తం మన వీడియోలో కూడా పెట్టాను, మళ్ళీ ఇప్పుడు కూడా చూపిస్తున్నా. ఇక్కడ వచ్చేసి ఇది మొత్తం గంధం గంధం చూడండి ఎలా పెయింటింగ్ లాగా వేశారో. స్మెల్ అయితే అసలు లోపలికి వెళ్ళంగానే చాలా స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఇంకా దర్గా నుంచి దర్శనం చేసుకొని రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిపోయి ఫస్ట్ చిక్మంగళూరుకి వచ్చాము దాదాపహాడ్ నుంచి. అక్కడ నుంచి కడూరుకి అయితే వెళ్ళాము. కడూరు నుంచి మళ్ళీ ట్రైన్ ఎక్కి హుబ్లీకి అయితే వచ్చాము. ఇంకా హుబ్లీ నుంచి డైరెక్ట్ గిద్దలూరుకి అయితే ట్రైన్ ఉంది. అక్కడైతే హుబ్లీలో రాత్రి మధ్యాహ్నము పన్నెండింటికి ట్రైన్, మాకు మధ్యాహ్నం పన్నెండింటికి ట్రైన్ అయితే ఎక్కేసాము. ఎక్కేటప్పుడే బయట నుంచి తినడానికి తెచ్చుకున్నాము ఫుడ్. ఈ ట్రైన్లో అస్సలు బాగోదు, అసలు హుబ్లీలో చాలా ఉక్కపోతగా ఉంది. మేమంత చల్లని ప్రదేశంలో ఉండొచ్చాం కాబట్టి అలా అనిపిస్తుందేమో. ఏసీ బుక్ చేసుకున్నాం కాబట్టి సరిపోయింది. ప్రశాంతంగా మేము తెచ్చుకున్న లంచ్ మొత్తం తినేసాము, బిర్యానీ అవన్నీ. ఇక్కడ చూడండి ట్రైన్లో అసలు ఏం తిరుగుతారో, ఈ రిజర్వేషన్ దాంట్లో ఇంకా ఎక్కువ తిరుగుతారు, అటు ఇటు అటు ఇటు. ఇక్కడ వచ్చేసి నేను చౌలలో అయితే తీసుకుంటున్నా. ఇలాగా ఆడవాళ్ళు గుంతకలు వచ్చే ముందుగా చౌలలో తీసుకుని ఒక ఆవిడైతే వచ్చింది. ఇంకా ఆవిడ దగ్గర చూస్తున్నా నేను. ఇలాంటి వాళ్ళ దగ్గర తీసుకుంటే వాళ్ళకు కొద్దిగా హెల్ప్ చేసినట్టు ఉంటుంది, మనకు టైం పాస్ అయినట్టు ఉంటుంది, వెరైటీస్ కూడా ఉంటాయి. ఇలాంటి చోట తీసుకుంటే మనం రొటీన్గా ఎప్పుడు షాప్లలో తీసుకుంటే ఏమి అంత హ్యాపీగా ఉండదు. ఇలా తీసుకుంటేనే నాకు చాలా ఇష్టం. ఇంతకుముందు నార్త్ వెళ్ళినప్పుడు కూడా చాలా ఎక్కువ తీసుకున్నాను. ఇలాగే తీసుకొని వస్తారు మగవాళ్ళు. ఇక్కడైతే లేడీస్ వచ్చారు. ఇంకా ఈవిడ దగ్గర అయితే తీసుకున్నా. గుంతకల్ వస్తుంది, తొందరగా తీసుకోండి మేడం నేను వెళ్ళాలి అంటుంది. ఇంకా తొందరగా తొందరగా తీసుకున్నా. అలాగే గుంతకల్ అయితే వచ్చేసింది. గుంతకల్ వచ్చేటప్పటికి టైం వచ్చేసి ఏడైపోయింది. ఇంకా లంచ్ టైం అయింది కదా, మేము ఏడు ఎనిమిదింటికల్లా తినేస్తాము. ఇంకా మా వారు కూడా టిఫిన్ తెప్పించుకున్నారు. ఇంకా తెలిసిందే కదా, ప్రతి వీడియోలో చెప్తాను, మా వారైతే సాయంత్రం పూట టిఫినే ఆల్మోస్ట్ తినేది, ఎప్పుడో ఒకసారి రైస్ తింటారు. ఇక్కడ వచ్చేసి మా వారు దోశ, ఈ వడ, నేను కూడా వడే తెప్పించుకున్నాను. మేమిద్దరం అయితే ఇవి తింటున్నాం. మా పిల్లలు వచ్చేసి బిర్యానీ తెప్పించుకున్నారు. బిర్యానీ అయితే తినేస్తున్నారు వాళ్ళు. ఈ బిర్యానీ తిని మేము కొద్దిసేపు అలా నిద్రపోతే చాలు, ఇంకా మా ఊరైతే వచ్చేసిద్ది. రాత్రి పదకొండున్నరకు మా ఊరు వస్తుంది. ఇంకా అంతలోగా తినేసి కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకుందామని చెప్పేసి అందులో తిరిగి తిరిగి బాగా అలసిపోయాము అటు ఇటు. ఇంకా తినేసాము. తినేసి మళ్ళీ ఆ ఒక ఆవిడ నేను ఫస్ట్ తీసుకున్నా, మళ్ళీ అటు నుంచి ఇటు వచ్చింది. మళ్ళీ వెళ్తుంటే మళ్ళీ ఆపాను, ఈ చోళలో తీసుకుందామని చెప్పేసి మళ్ళీ అయితే చూస్తున్నా. ఇందాక వచ్చినప్పుడు రెండు జతలు అయితే తీసుకున్నా, ఇప్పుడు ఇంకో జత తీసుకున్నా, చాలా బాగున్నాయని చెప్పేసి ఇందాకే దిగుతాను తొందరగా తీసుకోను అనింది, కానీ ఆమె దిగలేదు. మళ్ళీ రిటర్న్ ట్రైన్లోనే ఉండిపోయింది. ఇంకా అంటే వ్యాపారం చేసుకోవాలి కదా ఆమె కూడా, అందుకే అటు ఇటు తిరుగుతూ ఉంది. మళ్ళీ మన మన కోచ్లోనే ఉంది కాబట్టి నేను మళ్ళీ తీసుకున్నా. ఇంకా ఇలాంటివి తీసుకుంటే టైం పాస్ చాలా బాగుంటుంది. ఇంకా ఇవి తీసుకొని నేను కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకునేటప్పటికి మా ఊరైతే వచ్చేసింది. ఓకేనా, గిద్దలూరు అయితే వచ్చేసాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.